Hi guys, this is my YouTube channel KGB Vibes Telugu. ఈ ఛానల్లో మన గిరిజన ప్రాంతం యొక్క కట్టుబాట్లు, అలవాట్లు, సాంప్రదాయాలు, జీవన విధానాలు ఎలా ఉంటాయనేది మీకు చూపించబోతున్నాం. ఈరోజు మనము ఈతపళ్ళు దుంప ఎలా తీయాలి, దానివల్ల మనకి ఏ రకమైన బెనిఫిట్స్ ఉంటాయి, ఏ సీజన్లో పెరుగుతాయి అనేది ఈ ఛానల్ ఈరోజు మీకు చూపించబోతున్నాం. దుంప తీయాలంటే ఫస్ట్ మనం ఇక్కడ ఉన్నాయి కదా ఈ మొక్క, ఈ పక్క పక్కన కొమ్మలు, అది జాగ్రత్తగా మొత్తము నరికేయాలి. లేకపోతే మన చేయిలో పొడుచుకుంటే లేకపోతే గుచ్చుకున్న చాలా నొప్పెడుతుంది. ముందు మొత్తం ఇది క్లియర్ చేద్దాం. కానీ ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే మనం కొమ్మలు మొత్తం నరికేసాం. ఇంకా ఇప్పుడైతే మనం గుణపంతో తవ్వాలి. తవ్వి ఆ మొత్తము తీస్తేనే మనకి దుంప అనేది బయటకు వస్తుంది. మనకి ఈ చెట్టు రెండు రకాలుగా ఉపయోగపడుతుందండి. రెండు రకాలు కాదు, మూడు రకాలు. ఒకటి దీంట్లో పళ్ళులు కాస్తాయి, ఈత పళ్ళులు. మళ్ళీ దీంట్లో మళ్ళీ బొడెంగని చిన్న చిన్న పురుగులు ఉంటాయి. మన గిరిజన ప్రాంతాల్లో దాన్ని వండుకుని తింటారు చాలామంది. మళ్ళీ దుంప తెచ్చుకుని దానికి ఉడకబెట్టి ఎండబెట్టి కూడా తింటారు, కూరగాయలు అంటే కూరలు వండి. ఓకే ఫ్రెండ్స్, తవ్వడం అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మెల్లగా లాగి, ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికైతే కొమ్మలు మొత్తం నరికేసాము, మళ్ళీ తవ్వి లాగేసాము దుంప కూడా. ఇప్పుడు దీనికి ఎలా తీయాలనేది మీకు చూపిస్తాను. ఈ పైన రెమ్మలు ఉన్నాయి కదా, ఇవి గట్టిగా లాగాలి, కొద్దిగా గట్టిగానే ఉంటుంది ఇది. ఈ మొత్తము రెమ్మలు మొత్తం లాగి తీస్తేనే మనకి దుంప అనేది బయటికి వస్తుంది. చాలా గట్టిగా ఉంటుంది. మన గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ దీన్ని కొండలు వెళ్ళి తవ్వుకుని తెచ్చి ఉడకబెట్టి ఎండబెడుతుంటారు. మళ్ళీ దీని పిక్కలు కూడా పండితే అది ఉడకబెట్టి దాంట్లో నుంచి ఆయిల్ కూడా తీసి తింటారు. అది ఆరోగ్యానికి చాలా మంచిది.
కట్ చేయి. తీసేస్తున్నాం. దుంప అనేది బయటకి ఇంకా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద ప్రాంతాల్లో అయితే ఇవి దొరకవు బహుశా నాకు తెలిసి, ఓన్లీ పైన ప్రాంతాల్లోనే ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి ఇవి. ఎక్కువ మన గిరిజన ప్రాంతాల్లోనే ఎక్కువ దొరుకుతాయి ఇవి. ఎందుకంటే దుంప అనేది వచ్చింది ఇలాగా. దీన్ని జాగ్రత్త పట్టుకొని నువ్వు పైన పైన ఈ రెమ్మలు మొత్తం ఇరిపేయాలి. ఇలాగా ఇరిపేస్తే ఇది వస్తుంది దుంప. ఇదే మనకి దుంప, లేత దుంప. ఇంకా దీన్ని ఇది గుజ్జు అంటారండి. ఇది గుజ్జు, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవేమో దుంప. ఇవి ఒకసారి తిని చూస్తాను చూడండి. ఇది ఎలా ఉందంటే మనకి కొన్ని రకమైన పౌడర్ ఇది ఉంటాయి కదా, పౌడరు స్వీట్స్ లాంటివి, అలా అలా ఉంది. ఇది తింటే చాలా బాగుందండి ఇది. మీకు మరిన్ని ఇలాంటి వీడియో చూడాలనుకుంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.